ఎగ్గు పైకి ఎక్కు అది. లేదు. ఓ బిర్రు ఉంది స్వామి, బిర్రు ఉంది అది. కూర్చో.
ఎగ్గు పైకి ఎక్కు అది. లేదు. ఓ బిర్రు ఉంది స్వామి, బిర్రు ఉంది అది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సార్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఉన్నా ఉన్నా.
అదే వచ్చింది జనరేటర్, అదే కనెక్షన్ లేదు. 14 అంటే కరెంట్ ఉంటుంది మనకి. మినిమం కట్ అయింది, మనకి ఏం తెలుస్తుంది? ఆ మైదుకూరులో 220 కేవలం జంపర్ కట్ అయింది.
10 బాటలు హాఫ్ లీటర్ బాటలు కొనుక్కోండి రా. 10 రూపాయలు అనుకోండి, మనం ఏం చెప్పు.
<laughs>
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 34 సెకండ్లు ముందున్నాయి.
హలో.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
No, hello, phone switch off చేస్తాడా? ఫోన్ చేస్తున్నారు, ప్లేన్ మోడ్లో వేస్తా. మీ అత్త అంట ఎవరో అత్త ఎత్తకుండా కానీ రిటర్న్ పోయింది. మళ్ళీ వీడియో ఆన్ చేసింది. ఆడ ఎడిటింగ్ చేసుకోవాలి. నో బాడీలేనా
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సార్?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జమ్మలమడుగు వారి జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల వారి జత కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కాదర్ఖాన్ కొట్టాల జత లాగిన దూరము 3896 అడుగుల 3 అంగుళాలు, అనగా 15 రౌండ్లు తిరిగి 146 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయండి. మొదటి స్థానంలో శ్రీ మైసూరమ్మ తల్లి ఆశీస్సులతో మూల్య లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. 16 రౌండ్లు తిరిగి 94 అడుగుల దూరాన్ని లాగాయి. 4094 అడుగుల దూరాన్ని లాగాయండి జత. ఏడవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోడూరు హేమశ్రీ గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దబడుగూరు మండలం, అనంతపూర్ జిల్లా రావాలి. అన్నా లోపలికి తీసుకో, ఏం కాదురా. మా ఎవరో ఒక పిల్లోడు తప్పిపోయాడు, ఇదే ఇక్కడ కోర్టులోనే ఉన్నారు చూడండి. ఎవరైనా మీ పిల్లలు తప్పిపోయాడు చూసుకుని ఒకసారి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జమ్మలమడుగు వారి జత కన్నా 2 నిమిషాల 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక. అన్నా ఇక్కడ ఎవరైనా పిల్లోడు తప్పిపోయింటే దయచేసి చూసుకోండి మీ పిల్లల్లో. ఇదే ఇక్కడ కోర్టు లోపల ఉన్నారు, ఒకసారి వచ్చి చూసుకోండి. లేదు మీ ఊరోళ్ళు ఎవరైనా సరే కనుక్కునేట్టుగైతే ఒకసారి చూడండి మరి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జమ్మలమడుగు వారి జత కన్నా.
ఈ జత 9వ రౌండ్ లో 2 నిమిషాల 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నీ పిల్లడేనా? చూడండి ఒకసారి. ఏడవ జత రావాలి, బయలుదేరి రావాలి. ఏడవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు హేమశ్రీ గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా బయలుదేరి రావాలి మీరు. కేక శ్రీ శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన పునరుద్ధారకులైనటువంటి గంగవరం రామిరెడ్డి గారు కీర్తిశేషులు, వారి మనవల్లైనటువంటి శ్రీ శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు మరియు వారి సోదరుడైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఈవేళ బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. నాలుగో వారం కూడా బండలాగుడు పోటీలు ఉంటాయి. ఇదే ప్రాంగణంలో గమనించుకోవాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ వారి జత కన్నా కేవలం 26 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. కేకలయ్యాల మరి కేకలు. గంగవరం చంద్రమౌళీశ్వర రెడ్డి గారి సహకారంతో మెట్ల ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయాలి. వినోద్ వార్డెన్ గారంట, మీరు ఎక్కడున్నా కూడా మీ పిల్లలు ఇక్కడ మీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకసారి చూడాలి. వినోద్ వార్డెన్ ఏకా! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి నిమిషం, నాలుగవ స్థానానికి 2 నిమిషాల 28 సెకండ్లు 2 నిమిషాల 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
ఆ తదుపరి జతకు ఆ యొక్క మూడో బహుమతి దాత అయినటువంటి దుగ్గిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రావులపల్లి వైస్ ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అన్నదాన కార్యక్రమం మెట్ల ప్రాంగణం దగ్గర జరుగుతుందయ్యా, వెళ్ళాలందరూ. సమయం 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. కేక! ఆహా!
హలో.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి
హలో బోల్ భాయ్. హలో.
9 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి. కేకలయ్యాల మరి ఒక్కసారి రైతు సోదరులారా, మీ నుంచే చప్పట్లు రావాలి, విజిల్లు కొట్టాలా. సమయం 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. కట్టాల, కాడి కట్టాలనా? లక్ష్మంపల్లి వారి జత కూడా పోటీకి రెడీగా వచ్చింది, కాడి కట్టుకోవాలి. ఆ తదుపరి 8వ జత శ్రీ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి, అనంతపూర్ జిల్లా రెడీ చేసుకోవాలి. మెట్ల ప్రాంగణం నాగుల దగ్గర ఆ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. వెళ్ళి ప్రతి ఒక్కరూ భోజనం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 9 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఓకే, ప్రస్తుతానికైతే నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది.
కేక! నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. పోరాటం చేయాలా మరి, పోరాటం చేయాలా? జాగ్రత్త, దూరంగా ఉండాలి, దూరంగా ఉండండి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి 3వ స్థానంలో కొనసాగాలంటే. కేక! ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. పూర్తిగా టచ్ కావాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్న 30 సెకండ్లు ఉన్నది సమయం. సమయం మీకు 15 సెకండ్లు ఉన్నది. కట్టాల కాడి కట్టుకోనైనా లేట్ చేయదు. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 6వ జత అయినటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3609 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి బాలయ్య గారిపల్లి వారి జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.